నమస్తే అండి, నేను ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఈ చేపల పులుసు ఎలా చేసినా చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ చాలా రుచిగా ఉంటుంది. ఈ గ్రేవీ రావడానికి నేను ఎలా చేశానో చూపిస్తాను. ఒక ఐదారు ఉల్లిగడ్డలని కట్ చేసుకొని ఆయిల్లో దోరగా వేయించుకొని చల్లారనిచ్చి మిక్సీ చేసుకోవాలి. ఈ చేపలని బాగా కడగాలి. స్కిన్ పైన తీసేస్తే మా అట్లయినా అవి పదిసార్లు అట్లా కడగాలి. బాగా మంచినీళ్ళతో బాగా ఉప్పు పసుపు వేసి బాగా కడగాలి. కడిగితేనే ఈ చేపలు టేస్ట్ ఉంటుంది, లేకపోతే వాసన వస్తుంది, మంచిగా ఉండదు, రుచి బాగుండదు. బాగా కడగాలి. ఈ చేపలలో కొన్ని ముక్కలు ఫ్రైకి కొంచెం ముక్కలు తీసుకొని సాయంత్రం పిల్లలకి సాయంత్రం స్నాక్స్ లాగా చేసి ఇవ్వచ్చు. ఇంట్లో ఉప్పు పసుపు కారం సరిపడినంత కారం, కారం తక్కువ అయితే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. మనం ఎంత తింటామో అంత కారం వేసుకోవాలి. ధనియాల పొడి ఈ ఫ్రై ముక్కలలో కూడా ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిపి అన్నీ అంతా కలిసే వరకు కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడు తయారు చే మిక్సీకి వేసుకొని చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ వస్తుంది. అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ముక్క ముక్కకు ఇలా కారం ఉప్పు అన్నీ పట్టేయాలి. ఈ ఫ్రై ముక్కలు మాత్రం బాగా పట్ కలిపి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టి మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకొని వాళ్ళకు పిల్లలకి ఫ్రై చేసి ఇస్తే ఫ్రై ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. ముళ్ళు తీసేసి చిన్నగా వాళ్ళకు తీసి ఇచ్చి తినిపించాలి పిల్లలకి. ఒమేగా త్రీ ఉంటుంది కాబట్టి పిల్లలకు చాలా మంచిది. ఇవి కూడా అన్ని ముక్కలకు కారం ఉప్పు పసుపు అంతా పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు అట్లే కొంచెంసేపు పక్కకు పెట్టాలి. కొంచెం చింతపండు, దీనికి సరిపోయినంత చింతపండును నానబెట్టుకోవాలి.
టమాటాలు కూడా కొన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఆ బాండీలో ఆయిల్ వేసి బాగా ఉడికిన తర్వాత ఈ ఫ్రై టమాటా ముక్కల్ని వేసి ఈ ఆయిల్లోనే చాలాసేపు వేగనివ్వాలి. ఆయిల్లో వేగితేనే చాలా బాగుంటున్నాయి బాగుంటుంది. ఆయిల్లోనే చాలాసేపు ఈ ముక్కల్ని చాలాసేపు వేగనిచ్చిన తర్వాత ఈ చింతపండు రసాన్ని కూడా తీసి చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్లో ఉల్లిగడ్డ మిక్సీ చేసిన ఉల్లిగడ్డను కొంచెం ఎర్రగా వేయించి ఈ చింత ఈ ముక్కలన్నీ వేసి బాగా కలపాలి. కొంచెం ఉడికిన తర్వాత ఈ మిక్సీ జార్లో ఉన్న వాటర్ని వేసుకొని జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఈ జీలకర్ర మెంతుల పొడితోటి ఈ చేపల కూర టేస్ట్ వస్తుంది. అలాగే కొత్తిమీర కడిగి కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా గరిటె గరిటెతో కలపకుండా ఇలా క్లాత్తో ఇలా కదపాలి. ముక్కలు విడిపోకుండా ఉంటాయి కాబట్టి ఇలా బాగా కలుపుకోవాలి. బాగా ఉడికిన తర్వాత కొంచెం ఒక మూడు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని కొంచెం సేపు అయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత దించుకోవాలి, సర్వ్ చేసుకోవాలి.